హాయ్ అండి అందరికీ, నేను మీ Mahalakshmi. Welcome back to my YouTube channel Madhu Maha Vlogs. ఇది వచ్చేసి నాగమయ్యకి మేము పాలు పోసుకున్న రోజు తీసుకున్న ఒక సింపుల్ న్యాచురల్ వ్లాగ్ అండి. సో నాకెందుకో ఈ వీడియోని మీ అందరితో కూడా షేర్ చేసుకుందాం అనిపించింది, అందుకే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇది ఆల్మోస్ట్ షూట్ చేసుకుని కూడా చాలా రోజులే అయిపోయిందండి. కానీ ఈ మధ్యకాలంలో జరిగిన ఆర్జీకర్ కాలేజ్లో జరిగిన ఆ ఇన్సిడెంట్ వల్ల నేనైతే ఫుల్గా డిస్టర్బ్ అయిపోయాను. అసలు వీడియోస్ చేయాలని కానీ వీడియోస్ పోస్ట్ చేయాలని కానీ అసలు మనసు కనిపించట్లేదు అనమాట. ఇంకా మా వారు కూడా దాని గురించి ఆలోచించి ఇంక ఇలా కాదు, నేను కూడా ఈ విషయం మీద ఖచ్చితంగా స్పందించాలి అనేసి ఆయన అయితే కొన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేశాడండి. ఒక 2 వీడియోలు అయితే పోస్ట్ చేయడం జరిగింది. అసలు ఆర్జీకర్ కాలేజ్లో ఏం జరిగింది ఏంటి అనేసి. ఆ వీడియోస్కి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒక వీడియో అయితే 54K reach అయిందండి. మీలో ఎవరైనా ఆ వీడియోస్ చూడలేదు అంటే ఖచ్చితంగా ఒకసారి చూసేయండి. అలాగే చూసిన వాళ్ళందరికీ thank you so much. ఇది వచ్చేసి మేము నాగమయ్యకి పాలు పోసుకున్న రోజు తీసిన వీడియో అండి. మామూలుగా అందరూ నాగుల చవితి రోజు నాగమయ్యకి పాలు పోసి పుట్ట చుట్టూ దారం కట్టి చేస్తారు కదండి. మేమైతే నాగుల చవితి రోజు అయితే పాలు పోయామండి. ఎందుకంటే మా ఆయన వాళ్ళ జేనాన్న కరెక్ట్గా నాగుల చవితి రోజే ఆయన చనిపోయారంట. అందుకనేసి మా అత్తమ్మ ఒక ఆచారంలాగా పెట్టుకునిందనమాట. నాగుల చవితి రోజైతే మేము పాలు పోయాము. ఆ రోజు వదిలిపెట్టేసి ఆ తర్వాత వచ్చే శనివారం రోజు మేమైతే పాలు పోస్తామండి. ప్రతిసారి నేను కర్నూలులోనే ఉండేదాన్ని. మా పెళ్ళైనప్పటి నుంచి ఆల్మోస్ట్ ఇదే ఫస్ట్ టైం అండి మేము సపరేట్గా పాలు పోసుకోవడం. ప్రతిసారి కర్నూలులోనే ఉంటాము, అత్తమ్మ వాళ్ళతోనే కలిసి అందరం మేము మా తోడుకోడలు వాళ్ళు 2 కుటుంబాలు కలిసి పాలు పోస్తామన్నమాట. కానీ ఫస్ట్ టైం ఈసారి కుదరలేదు. ఎందుకంటే ఆల్రెడీ 2 వీక్స్ బ్యాక్ కర్నూలుకి అయితే వెళ్ళామండి. మా మరిది వాళ్ళది ఫంక్షన్ జరిగింది. అక్కడ ఆల్మోస్ట్ ఒక 1 వీక్ దాకా ఉన్నాము. ఆ తర్వాత ఇంకా మళ్ళీ ఊరికొచ్చిన తర్వాత పిల్లకి స్కూల్ రెగ్యులర్ అయిపోయింది. అలాగే ఈ డాక్టర్ కేసు జరగడం ఇవన్నీ కొంచెం లాట్ ఆఫ్ డిస్టర్బెన్సెస్ వచ్చాయన్నమాట. అందుకే వీడియోస్ అనేవి డైలీ వ్లాగ్స్ షూట్ చేసుకోలేదు. ఇంకా అన్ని రోజుల తర్వాత ఈ వ్లాగేనండి షూట్ చేసుకోవడం. ఇంకా నేను ఒక్కదాన్ని సపరేట్గా చేసుకోవడం కదండి. నేనైతే చాలా వస్తువులు మర్చిపోయాను పాపం. ఆ రోజు సాటర్డే అంటే బిఫోర్ డేనే వరలక్ష్మి వ్రతం జరిగిందండి. ఇంకా వరలక్ష్మి వ్రతానికి స్కూల్కి సెలవిచ్చారు పాపకి. ఇంకా పక్క రోజు సాటర్డేని స్కూల్ పెట్టారనమాట. ఇంకా పొద్దున్నే హడావిడి అయిపోయిందనమాట. పొద్దున్నే పాపను రెడీ చేసి క్యారియర్ చేసి లంచ్ బాక్సు టిఫిన్ బాక్సు రెండు పెట్టి పంపించి ఇంకా మళ్ళీ నేను ప్రసాదాల కోసం అన్నీ సపరేట్గా వంట చేసుకొని దేవుడి గుడి పూజించుకొని అన్నీ చేసుకునే లోపు చాలా టైం అయిపోయిందండి. ఆల్రెడీ అప్పుడు 10:30 అయిపోయింది. ఆ రోజు శనివారం మా ఆయనకి బేసిక్గా ఆఫీస్ ఉండదు, అయినప్పటికీ ఏదో ఆఫీస్ వర్క్ ఉంది చేసుకోవాలి అనేసి మా వారు కూడా హడావిడి చేసేసారనమాట. నేనైతే అసలు చాలా వస్తువులు మర్చిపోయాను, అగరబత్తులు మర్చిపోయాను, పూలు మర్చిపోయాను, అలాగే పాలు పోయడానికి కొబ్బరి గిన్నెలు కూడా మర్చిపోయాను అనమాట. ఈ నాగమయ్య కట్ట మా ఇంటి నుంచి చాలా దగ్గరలోనే ఉన్నిందండి. ఒక స్కూల్ ఉంది పక్కనే, ఇట్లా ప్లే ఏరియా లాగా వదిలేసి ఆ ప్లే ఏరియాలో ఇలా పెట్టారండి. ప్లే ఏరియా కూడా కాదు, ఒక ఖాళీ స్థలం లాగా పెట్టి అక్కడ నాగమయ్యని పెట్టారు. ఆ ముందు వీకే నాగుల చవితి జరిగింది కదండి. ఇంకా పాలు పోసేసి అసలు మొత్తం పాలు పగిలిపోయి మురిగిపోయి వాసన కాదండి. ఇంకా ఆల్రెడీ పక్కన వేరే వాళ్ళు చేస్తున్నారు, కానీ వాళ్ళు పాలు పోసి పూజించుకొని అంతా చేసిన దాకా వెయిట్ చేయాలి కదా అన్నట్టు నేనే మొత్తం క్లీన్ చేసుకొని బకెట్తో వాటర్ తెప్పించుకొని మా వారితో మొత్తం క్లీన్ చేసుకొని మంచిగా అలంకరించుకున్నానండి. ఆ మొత్తం పూజించుకున్న తర్వాత ఇలా ఉంది. లేకుంటే ముందు క్లిప్ చూసుంటే మీరు అసలు చూడలేకపోయేవారు. మామూలుగానే అన్ని ఊర్లలో నాగుల పుట్ట దగ్గర, నాగమయ్య కట్ట దగ్గర ఆల్మోస్ట్ ఇట్లాగే ఉంటుందండి. ఎందుకంటే పాలు పోస్తారు కాబట్టి ఆ పాలు ఒక పక్క రోజు కల్లా అవి పగిలిపోతాయి, మొత్తం మురిగిన వాసన వస్తూ ఉంటుంది. నాకైతే ఈసారి ఈ నాగుల చవితిలో చాలా సంతృప్తి దొరికిందండి. చాలా సంతృప్తిగా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నిందనమాట. ఎందుకంటే ఆ చుట్టూతా మొత్తం నేనే క్లీన్ చేశాను. అప్పటికి ఇంకా లాస్ట్కి పోవట్లేదు ఎంత క్లీన్ చేసినా. మొత్తం క్లీన్ చేసి విగ్రహాలన్నీ పూజించుకొని ప్రసాదాలన్నీ నేనే చేశాను అనమాట. అంటే బేసిక్గా ఇంట్లో ఉంటాం కదండి, నేను మా అక్క ఇద్దరం ఉంటాము. అక్కనే ఇంకా ఆల్మోస్ట్ ప్రసాదాలు అన్నీ చేసేసేది. నేను ఏదన్నా వంకాయ కూర, చిత్రాన్నం ఈ కొంచెం చిన్న చిన్నవైతే చేస్తాను, కానీ నువ్వులుండలు కానీ లేదంటే చలిమిడి కానీ అన్నీ మా తోడుకోడలే చేసేస్తారనమాట. ఇంకా గుడి దగ్గర కూడా టక టక మొత్తం విగ్రహాలన్నీ మా అక్కనే పూజించేస్తారు. నేనైతే పాలు పోసిన రోజు మా తోడుకోడలు నేను చాలా గుర్తెచ్చుకున్నాను. అందుకే అందరితో కలిసి ఉండాలి అని అంటారు కదండి పెద్దవాళ్ళు, ఇలాంటివన్నీ ఉంటేనే బాగుంటుంది అనిపించింది. ఇదండి చిన్న సింపుల్ వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చినట్లయితే thank you so much for watching. నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే చూసిన ప్రతి ఒక్కరికి thank you so much for watching. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.